హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్లో మంచి పార్టీవేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. Four fifty, four ninety five, five ninety five ఇలా ప్రైజెస్కి సేల్ చేసేవి మీకు దివాళీ స్పెషల్ ఆఫర్గా త్రీ హండ్రెడ్కే వస్తున్నాయి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. వన్ డ్రెస్ తీసుకున్న, టూ డ్రెస్ తీసుకున్న, త్రీ డ్రెస్సెస్ వరకు ఫిఫ్టీనే, ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు తీసుకోవచ్చు. షిప్పింగ్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఉంటుంది అనమాట. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో మీకు వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, double seven double nine zero double nine four six zero and another number వచ్చేసి six two eight one seven eight six zero nine eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో వన్ బై వన్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Any kurti three hundred rupees మాత్రమే. ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ మల్టీ కలర్ కుర్తీ అండి. ఇలా రౌండ్ నెక్ వస్తుంది అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇది black and green colour combination, small, medium, large available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఇలా కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్ కి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ గోల్డ్ కలర్ అండి. ఇది మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, M L X L available ఉంది. సో కింద వచ్చేసి ప్రిల్స్ కూడా వస్తుంది ఫ్రాక్ కి. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అనమాట. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది, umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో షేడ్. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అనమాట. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, S M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next one వచ్చేసి Lux green and white colour combination అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. లాంగ్ ఫ్రాక్ టైప్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్, సీ గ్రీన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, long frock అనమాట. సో ఇలా టూ స్టెప్స్ ఫ్రాక్ వస్తుంది. Medium, large, X L available. Next green and milky white colour combination అండి. Small, medium, large, X L available. High neck collar వస్తుంది, బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది mustard yellow colour and milky white colour combination. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కాఫీ కలర్ అనమాట. M L X L available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్. ఇది ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట. So medium, large, X L available. Three hundred rupees cost అనేది పడుతుంది. Next light baby pink colour అండి. సో ఇది వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type, medium, large, X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. Five ninety five rupees product అనమాట. బట్ ఆఫర్ ప్రైస్ లో త్రీ హండ్రెడ్కి వస్తుంది. Black and grey round neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella long frock, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా ఫ్రాక్ టైప్ వస్తుందండి. M, L, X L available. Long frock three hundred rupees పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. ఇది small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, బుట్ట హ్యాండ్స్ అనమాట. S, M, L, X L size available. కింద వచ్చేసి ప్రిల్స్ కూడా వస్తుంది ఫ్రాక్ కి. ప్రైస్ వచ్చేసి three hundred rupees only. Next one వచ్చేసి ఇది small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. హై నెక్ కాలర్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella party wear kurti అండి. సో ప్రైస్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Rayon fabric. Next one వచ్చేసి ప్యూర్ వైట్ లూరిక్స్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిర్రర్ వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. క్లాత్ క్వాలిటీ బాగుంటుంది. M, L, X L available. Next ఇది వచ్చేసి హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది కూడా ఫైవ్ నైన్టీ ఫైవ్ కి సేల్ చేసిన లాంగ్ ఫ్రాక్ అండి. Black and skin colour combination లో ఇలా ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి grey colour and white colour combination, X L, double X L available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, floral kurti అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, cotton fabric ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి white and sky blue colour combination లో వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. సో అంబ్రెల్లా బటర్ఫ్లై కుర్తీ అనమాట. కింద వచ్చేసి ప్రిల్స్ కూడా వస్తుంది ఫ్రాక్ కి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. ఇది frills frock three hundred rupees పడుతుంది. Next sandal colour and yellow colour combination, high neck collar వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ అనమాట.
ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కార్డ్ సెట్ టాప్స్ లాగా ఉంటాయి మేడం ఇది. సో ఇది వచ్చేసి small, medium, large, X L, double X L available. High neck collar వస్తుంది. Hands three by four, umbrella frock type. S M L X L వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next coffee colour అనమాట. డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాఫీ కలర్ ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైపు, కింద వచ్చేసి ఫ్రిల్స్ కూడా వస్తుంది. So double X L, triple X L available. Price వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఇది ఇటుక పొడి కలర్ అనమాట. నైరా కట్ లో X L, double X L available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి blue colour, sky blue colour అనమాట. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. బోట్ నెక్ వస్తుంది, బుట్ట హ్యాండ్స్, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ఫ్రిల్స్ కూడా వస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ ఫ్రాక్ అనేది పడుతుంది. సో నెక్స్ట్ ఇది small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Tomato red colour, round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది cost. Next Rama green colour, ఇది ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి, ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. సో కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది లాంగ్ ఫ్రాక్, రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella long frock. So medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యూ షేప్ లో ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, frills frock అనమాట. సో కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, three steps frock, M, L, X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి. ఫైవ్ నైన్టీ ఫైవ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది వీ నెక్ అనమాట. Small, medium, large, X L, double X L available. V neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్లో కలర్, రౌండ్ నెక్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, ఇలా లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. సో ఇవన్నీ five ninety five, six ninety five sale చేసిన ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. నెక్స్ట్ పింక్ కలర్ అనమాట. Pink and red colour combination లో M, L, X L available. Round neck వస్తుంది. యూ షేప్ లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, ఇలా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి green colour, small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. హై నెక్ కాలర్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట.
S M L X L available ఉంది, three hundred rupees cost. Next వచ్చేసి lemon yellow colour with white colour combination లో. సో ఇది వచ్చేసి small, medium, large, X L, double X L available ఉంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి, వీ నెక్ వస్తుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ బ్లాక్ ఫ్లోరల్ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type floral kurti, small, medium, large, X L available ఉంది. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్ అండి ఇది. So X L, double X L available అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ బటర్ఫ్లై కుర్తీ అండి. M, L, X L, double X L available. V neck వస్తుంది, tomato red colour kurti. So hands వచ్చేసి three by four, umbrella frock type అండి. ఇది వచ్చేసి కింద ప్రిల్స్ వస్తుందండి ఫ్రాక్ కి. సో బటర్ఫ్లై కుర్తీ అనమాట, త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి X L, double X L available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Purple with white colour combination, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీ నెక్ అనమాట. గ్రే కలర్ లో వీ నెక్ వచ్చేసి హార్ట్ సింబల్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుందండి ఫ్రాక్ కి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది X L, double X L available. Middle లో హిప్ బెల్ట్ కూడా వస్తుందండి విత్ రింగ్ తో. హై నెక్ కాలర్ వచ్చేసి hands three by four, umbrella frock type, grey colour kurti. దీంట్లో ఎల్లో కలర్ కూడా ఉందండి. సో ఇది వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్లో కలర్ వచ్చేసి medium, large, X L available. Three by four hands వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ విత్ హిప్ belt కూడా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి peacock blue colour, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా three by four, umbrella frock type అండి. బోర్డర్ పార్ట్ లో కూడా వర్క్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. Next multi colour kurti, M, L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్ లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type with frills కూడా వస్తుంది. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ప్రిల్స్ అనమాట ఫ్రాక్ కి. నెక్స్ట్ వన్ వచ్చేసి royal blue and yellow colour combination లో medium, large, X L available. M, L, X L available ఉంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి, ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Next grey and red colour combination. So ఇది వచ్చేసి small, medium, large, X L available. Butta hands వస్తుంది, umbrella frock type, frills frock అనమాట. S, M L, X L available ఉంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఎలిఫెంట్ డిజైన్ లో వీనెక్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. బ్లాక్ అండ్ గోల్డ్ ఇది. సో వీనెక్ వస్తుంది, hands three by four, rayon fabric అనమాట. ఇలా కింద వచ్చేసి ప్రిల్స్ కూడా వస్తుంది ఫ్రాక్ కి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ సేమ్ మోడల్లో వచ్చేసి పింక్ కూడా ఉందండి, రాణి pink colour. M, L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three by four hands, umbrella frock type. Next co-ord set type లో పింక్ ఫ్లోరల్ కుర్తీ వస్తుంది.
హైనెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అన్నమాట. సో ఈ ఫ్రాక్స్ చాలా బాగుంటాయండి. ఎస్ ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Next tomato red colour Kalamkari kurti, బుట్ట హ్యాండ్స్ లో రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో పొట్లీ బటన్స్, బుట్ట హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type. M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లోనే మనకి సంపంగి కలర్ కూడా ఉంది. M L X L double X L available ఉంది. బుట్ట హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, three hundred rupees పడుతుంది. నెక్స్ట్ మెరూన్ రెడ్ కలర్ అనమాట. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands three by four side cut kurti అనమాట. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి white and black X L double X L available ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, సైడ్ కట్ కుర్తీ అండి. Medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది white and black side cut spun cloth అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇవి డబుల్ లేయర్ లో small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, ఇలా డబుల్ లేయర్ వస్తుందండి, కోట్ అటాచ్డ్ టైప్ లో. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది, umbrella frock type, three hundred rupees పడుతుంది కాస్ట్. నెక్స్ట్ నైరా కట్ అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four Naira cut floral kurti అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది long frock mustard yellow colour లో ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four long frock అనమాట. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only. Next one వచ్చేసి mustard yellow and skin colour combination లో ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి three by four ruffle and umbrella frock type, medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, sky blue colour kurti, three hundred rupees only. Next మగ్గం వర్క్ వస్తుందండి. M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Onion pink colour, hands three by four వస్తుంది, umbrella frock type. And next one వచ్చేసి డబుల్ లేయర్ కుర్తీలో స్మాల్ మీడియం లార్జ్ అవైలబుల్ ఉంది. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. వైన్ కలర్ లో హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, three hundred rupees only. Next ఇది వచ్చేసి small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Blood red colour, three by four hands వస్తుంది, umbrella frock type, three hundred rupees పడుతుంది. And last and final piece వచ్చేసి M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్లో కలర్ అండి, బటర్ఫ్లై కుర్తీ అనమాట. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది, umbrella frock type with frills కూడా వస్తుంది. సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే త్రీ హండ్రెడ్లో చాలా బాగున్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.